కుప్పం హాకింగ్ ఇంటర్నేషనల్ విద్య సంస్థపై రాజకీయ కక్షలు ఆపండి. హాకింగ్ స్కూల్ గుర్తింపు రద్దయినట్లు వివిధ మాధ్యమాలలో వస్తున్న ప్రకటనలపై విద్యార్థుల తల్లిదండ్రులు అధైర్యపడవలసిన పని లేదంటూ కరస్పాండెంట్ ఎస్డి హఫీజ్ పేర్కొన్నారు. తాను వైకాపాలో కొనసాగుతున్నందువల్లే విద్యాసంస్థలపై లేనిపోని అపోహాలు సృష్టిస్తున్నారని పేర్కొన్నారు. సిబిఎస్ సిలబస్ ద్వారా పాఠశాల కొనసాగుతుందని, పాఠశాల మూతబడింది అన్న మాటలను ఆయన ఖండించారు. ఎంతోమంది ఉపాధ్యాయులు, సహాయకులు ఉపాధి కలిగిస్తున్న హాకింగ్ స్కూల్ పై కక్ష సాధింపు చర్యలు ఆపి అభివృద్ధి సంక్షేమంపై దృష్టి సాధించాలని హఫీజ్ పేర్కొన్నారు.
Management is not satisfactory అన్నారు. మేమైతే ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వలేదు. అయినప్పటికీ ఎందుకు ఈ విధంగా రిప్లై ఇచ్చారో అర్థం కాలేదు. దాని తర్వాత సూటిగా వెరిఫై చేస్తే కంప్లైంట్ ఇచ్చిండే వ్యక్తి ఎవరా అంటే ఏ చాంద్ బాషా, T D P minority constituency general secretary అని. నేను వైసీపీలో మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్నాను. మొన్న రీసెంట్గా జరిగిన ఎలక్షన్లో చైర్మన్ అవ్వాలని చెప్పారు. కానీ స్ట్రెంత్ లేనందువలన ఆపకున్న వాళ్ళకి వాళ్ళు అయిపోయినారు చైర్మన్. అందువలన ఏమైనా చేపిస్తున్నారా ఏమా అయితే నాకైతే అర్థం కావట్లేదు. కానీ దయచేసి ఒకటి ఆలోచించుకోండి, గత ఐదేండ్లలో నేను ఏ ఒక్కరికి హామీ చేయలేదు, ఏ ఒక్క రూపాయి కూడా వైస్ చైర్మన్గా ఉండి దుర్వినియోగం చేయలేదు. అలా ఏమైనా చేసింటే నా మీద మీరు ఏ రకాలైన సెక్షన్స్ అయినా కూడా పెట్టండి, నాకైతే ఇబ్బంది లేదు. కానీ వెయ్యి మంది విద్యార్థులు, రెండు వేల మంది తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు, వీళ్ళందరూ చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. మార్నింగ్ నుంచి అయితే ఒక రెండు వందల ఫోన్ కాల్స్ మాత్రం వచ్చినాయి, ఏం సార్ ఏం చేయాలా మేము అని. DO madam ఇచ్చిన స్టేట్మెంట్లో స్కూలు రద్దయింది, టీసీలు తీసుకోవాలి అవంతా ఉందంట. సో చాలామంది భయపడుతున్నారు. చాలా క్లియర్గా ఇచ్చిండొచ్చు, state government renewal eight nine ten మాత్రం రద్దు చేశాము అని. మంది సిబిఎస్ఈ అఫిలియేషన్ ఉంది, సిబిఎస్ఈ అఫిలియేషన్తో స్కూల్ రన్ అవుతుంది. అవన్నీ కాకుండా ఈ విధంగా ఇవ్వడము చాలా బాధాకరం. సో దయచేసి విద్యాలయాల మీద టార్గెట్ చేయకండి. దేవాలయం కంటూ గొప్పది విద్యాలయం అంటారు, దానాల కల్లా గొప్ప దానం విద్యాదానం అంటారు. నేను ఏదైనా